ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా, ఆయురారోగ్య అఖండ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, ఆత్మలింగాన్ని తాకిన నీకు అతి త్వరలో అధికమైన ధనం నీ చెంతకు చేరబోతుంది నాయన. బిడ్డ, ఏమి చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితులలో నువ్వు బాధపడుతూ ఉన్నావని నాకు బాగా తెలుసు నాయన. బాబా, ఈ కష్టాలను నేను భరించలేను. నువ్వు పెట్టేటువంటి పరీక్షలలో నేను ఓడిపోయాను తండ్రి. వాటిని భరించే శక్తి సామర్థ్యాలు నా శరీరంలో లేవు తండ్రి. నా మీద దయ ఉంచి ఈ కష్టాలు సమస్యలు అనే అగాధం నుండి నన్ను బయట పడవేయి తండ్రి. నిన్నే నమ్ముకున్న నాకు ఈ పరిస్థితులను తీసుకువచ్చావు. నన్ను మీరు కూడా అర్థం చేసుకోలేకపోతే నాకు ఇంక దిక్కు ఎవరు బాబా? నా చుట్టూ అందరూ ఉన్న అనాథలా మిగిలాను. నా మనసులో ఉండే కష్టాలు, సమస్యలు, బాధలు ఎవరితో చెప్పుకోలేక నాలో నేనే సతమతమవుతూ ఉంటున్నాను. బాబా, మీరు నాకు ఒక తల్లిగా తండ్రిగా నాకు ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నావు. కానీ ఈ పరీక్షలలో మాత్రం నేను గెలవలేకపోతున్నాను తండ్రి. మనోవేదనకు గురి అవుతూ ఉన్నాను. బాబా, నాపై మీకు ఇంకా జాలి కలగడం లేదా తండ్రి అని అడుగుతున్నావు కదా నాయనా. చూడు బిడ్డ, విధిరాతను సహితం ఎదిరించే శక్తి మీరు చేసే పనులపై ఆధారపడి ఉంటుంది బిడ్డ. నువ్వు ఎప్పుడైతే మంచిగా ఉంటావో, మంచి పనులను మాత్రమే చేస్తూ ఉంటావు, నీ తలరాత ఎలా ఉన్నా కానీ ఏదో ఒక రోజు నీకు మంచే జరుగుతుంది బిడ్డ. బిడ్డ, ఇన్ని రోజులు నువ్వు నీ బంధంతో కలిసిమెలిసి ఉంటూ ప్రతి పనిలోనూ అతని వెనుక అండగా తోడుగా నీ బాధ్యతలను చాలా గొప్పగా నిర్వర్తించావు. కానీ కొన్ని కొన్ని అనుమానాలతో నీ జీవితాన్ని దిగజారే పరిస్థితికి తెచ్చుకున్నావు బిడ్డ. బిడ్డ, ఒక మాట చెబుతాను గుర్తించుకో. ఎవరినీ కూడా తొందరపడి వారి గురించి తెలుసుకోకుండా నిందించకూడదు నాయనా.
మాట తూటా వంటిది, అన్న మాట వెనక్కు తిరిగి రాదు కదా నాయన. నువ్వు నీ బంధం వెనుకటి రోజులలో ఎంత సంతోషంగా ఉండేవారో ఒక్కసారి గుర్తించుకోండి నాయన. బిడ్డ, అనుమానమనే రాక్షసి వలన నీ జీవితం చెల్లా చెదురయ్యింది. నీ బంధం గురించి నీకు తెలిసినంతగా ఎవరికి తెలుసు నాయన? మరి ఏది మంచో ఏది చెడో తెలుసుకునే జ్ఞానం నీకు చాలా ఉంది కదా బిడ్డ. ఎవరో చెప్పిన విషపు మాటలతో నీ జీవితాన్ని నీ చేతులారా అంధకారం చేసుకోవడం నాకు బాధను కలిగిస్తుంది నాయన. నీ మాటలతో ఇతరులను బాధ పెట్టకూడదు నాయన. ఇక ఎక్కడైనా నీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకో. నీ మనసులో విషపు రాక్షసిని తరిమివేసి మనసును పరిశుభ్రంగా ఉంచుకో నాయన. ఇతరులు చెప్పిన విషపు మాటలు వినడం వలన జీవితం ఏ పరిస్థితులలోకి వెళ్ళిందో ఇప్పటికైనా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను బిడ్డ. ఇతరులు నీ జీవితాన్ని చక్కబరచగలరా? అలాంటి వారి మాటలు వినవచ్చా నాయన? ఇప్పటికైనా నీ తప్పును తెలుసుకున్నావు కదా. ఇప్పటి నుంచైనా నీ జీవితాన్ని సంతోషంగా ఆనందంగా ఇతరుల మాటలను పట్టించుకోకుండా గడుపు నాయన. పశ్చాత్తాపానికి మించినది ఏదీ లేదు నాయన. ముందు వారే నీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి అనే స్వార్థాన్ని వదిలిపెట్టు. నువ్వు ఎవరిని కోల్పోయి ఎంత నరకాన్ని అనుభవిస్తూ ఉన్నావో వారు కూడా నీ పట్ల గౌరవభావంతో ప్రేమతో ఉన్నారు బిడ్డ. నీ ప్రేమతో కూడిన పిలుపు కోసం ఎదురు చూస్తూ తప్పించిపోతున్నారు. జీవితం అనేది చాలా చిన్నది నాయన. ఈ చిన్న జీవితంలో అనుమానమనే రాక్షసిని చేర్చి జీవితాన్ని తలక్రిందులుగా చేసుకోవద్దు బిడ్డ. నువ్వు ఎంత దూరం వెళ్ళినా కానీ నన్ను మాత్రం దాటిపోలేవు నాయన. నా సంరక్షణలోనే ఉంటావు. ఎప్పటికీ నీ చేతిని మాత్రం వదిలిపెట్టను నాయన. నా దివ్య దృష్టి ఎప్పుడు నా భక్తులను చూస్తూ ఉంటుంది. మీ యొక్క సంతోషాలను ఆనందాలను చూసి మైమరిచిపోతూ ఉంటాను బిడ్డ. మీ ఆనందాల కోసం, మీ సంతోషాల కోసమే నేను నిరంతరం శ్రమిస్తూ ఉంటాను బిడ్డ. నీ మనసు బాగా అలసిపోయిందని నాకు బాగా తెలుసు. నీ మనస్సులో నీ బాధలతో, నీ సమస్యలతో ఎంత బాధతో కుమిలిపోతూ ఉన్నావో నేను చూస్తూనే ఉన్నాను బిడ్డ.
నీ ఆలోచనలను అన్నిటినీ దూరం పెట్టి నాపై నా దృష్టి పెట్టు నాయన. నీకు అంతా మంచే జరుగుతుంది. ఈరోజు ఆత్మలింగాన్ని తాకావు కదా, ఈ రోజుతో నీ మనసు అంతా ఎలాంటి చింతలు, బాధలు, అనుమానమనే రాక్షసి అంతా కూడా దూరంగా పారిపోతాయి నాయన. నీ మనసు అంతా స్వచ్ఛంగా మారుతుంది. నీ నుండి అంధకారం దూరమవుతుంది నాయన. నిన్ను పట్టి పీడిస్తున్న దారిద్ర్యం నుండి పారిపోతుంది. ఇప్పటి నుండి నీ జీవితంలో దివ్యజ్యోతి ప్రసరిస్తుంది నాయన. నీ బంధం నీకు దగ్గరవుతుంది. ఇక నుండి నీ జీవితం సంతోషాలకు నిలయం అవుతుంది నాయన. నా మాటను గౌరవించు బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు నిండుగా ఉంటాయి నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.